ఏమండి, ఆ మద్యం తాలూకు హైదరాబాద్లో దొరికిన గెస్ట్ హౌస్ ఎవరిదండి? ఈ మద్యం కుంభకోణంలో ఉన్నటువంటి పదకొండో పద పన్నెండో నిందితుడిది. అతని ఫామ్ హౌస్లో దొరికిన డబ్బును కూడా కూటమి ప్రభుత్వం అంటాం. వీళ్ళకి మొదటి నుంచి అలవాటేనండి. వీళ్ళ బతుకే అబద్ధాల బతుకు. వీళ్ళ జీవితం అంతా కూడా జనాలకి ఏది కరెక్ట్గా చూయించుకోలేక ఇవాళ సాక్షి మీడియాని ఆంధ్రప్రదేశ్లో సాక్షి పేపర్ని కానీ సాక్షి మీడియా మీడియాని కానీ జనాలు ఆదరించే పరిస్థితి లేదు. అయినా సరే వీళ్ళు ఈ రోజు ఈ సాక్షి మీడియాని అడ్డం పెట్టుకొని, సాక్షి పేపర్ని అడ్డం పెట్టుకొని వాళ్ళకి ఇష్టం వచ్చిన రాతలు రాస్తూ, వాళ్ళకి ఇష్టం వచ్చిన కూతలు కూస్తూ పబ్బం గడుపుకోవటం ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఏదైతే గతంలో మీరు మద్యం దుకాణాలు నడిపించారో ఆ మద్యం దుకాణాల్లో you UPI payments ఎందుకు చేయలేదు అని చెప్పి మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకంటే చాలా పెద్ద పెద్ద కంపెనీలు, బ్రాండెడ్ కంపెనీలు ఉన్నప్పుడు కూడా ఆ బ్రా ఆ బ్రాండెడ్ కంపెనీలు మీరు అడిగినటువంటి ముడుపులు చెల్లించలేక ఆంధ్రప్రదేశ్కి మద్యం పంపించలేకపోతే ఆ బ్రాండ్లు ముద్ర వేసుకొని మీ కొత్త రకం బూమ్ బూమ్లు, ప్రెసిడెంట్ మెడల్స్, స్పెషల్ టేస్టర్స్లు ఇట్లాంటి దిక్కుమాలిన పేర్లన్నీ పెట్టి మీరు సాధించలేక ప్రభుత్వం ప్రజలకి ఏదైతే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తూ సి సిపిఎస్ని రద్దు చేసేస్తా, స్పెషల్ స్టేటస్ తెచ్చేస్తా, ఇలాంటి మాటలన్నీ కూడా చేయలేక అవన్నీ కూడా ప్రజలకి మీ జేబులు దండుకోవడానికి దిక్కుమాలిన మద్యం రూపంలో అందజేశారు. అది రాష్ట్ర ప్రజలందరూ కూడా చూసి ఆ రోజున ఉన్నటువంటి మద్యం తాగే ప్రజలందరూ కూడా ఈ మద్యం తాగలేకపోతున్నాం, రకరకాల ఇబ్బందులు వస్తున్నాయి, గొంతులో మంటలు వస్తున్నాయి, మా ఆరోగ్యాలు ఇబ్బంది పడుతున్నాం. ఈ ఆ రోజున చాలామంది మాట్లాడుతూ ఎక్కడా కూడా పాత బ్రాండ్స్ కానీ పలాంది మనం వెళ్ళి వైన్ షాప్కి వెళ్ళి పలానా బ్రాండ్ ఇవ్వండి తెచ్చుకుందాం అనే పరిస్థితి లేదు, వంద దివు నూట యాభై దివు అని చెప్పి నాణ్యత లేని మద్యాన్ని స్పిరిట్తో మీ బోగస్ కంపెనీల ద్వారా తయారు చేయించి దాని ద్వారా మీరు లక్షల కోట్ల రూపాయలు దండుకోవటం, కొంత విదేశాలకు మళ్లించటం హవాలా ద్వారా సిట్ అధికారులు ఆల్రెడీ దీని గురించి ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. కొన్ని లక్షల కోట్ల రూపాయలు దీంట్లో స్కామ్ జరిగిందని చెప్పి త్వరలో వైసీపీకి సంబంధించిన నాయకులందరూ కూడా దొరకపోతూ ఉన్నారు.
రాయలసీమలో ప ప్రశాంతంగా ఉండే వాతావరణం ఎప్పుడైతే ఎలక్షన్ రా టైం రాగానే గందరగోళం సృష్టించడానికి కారణమైంది?
జగన్మోహన్ రెడ్డి రాజకీయం అంటేనే రాజారెడ్డి రాజ్యాంగం అని చెప్పి ఒక ఫ్యాక్షనిజం అయినటువంటి రాజ్యాంగాన్ని విధానాన్ని జగన్మోహన్ రెడ్డి అవలంబించడం మనం మొదటి నుంచి కూడా చూస్తూ ఉన్నాం. ఇతనికి ఎవడైతే నచ్చడో అతన్ని బుతులు తిట్టించడం కానివ్వండి, ఇతనికి ఎవరైతే నచ్చరో అతని మీద దా అతని మీద దాడి చేయించడం కానివ్వండి, వాళ్ళ నాయకులు ఎవరన్నా వాళ్ళని చంపి డోర్ డెలివరీలు చేయటం కానివ్వండి, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి రాజకీయమే ఒక కొత్త పందాలు తొక్కిస్తూ రాజకీయాన్ని ప్రారంభించాడు. ఒక కక్షపూరితమైన విధానంతో రాజకీయాల్ని జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాలు తన తండ్రి చనిపోయిన కాడి నుంచి కూడా తను సీఎం అయ్యేదాకా కూడా ఎన్నో వందల మందిని తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని హత్యలు చేయిస్తూ, ఎక్కడికెక్కడ గొడవలు సృష్టిస్తూ, జగన్మోహన్ రెడ్డి ఉన్న సాటల్లా అరాచకం, రాక్షస పాలన తప్ప ఏమి ఉండదండి. ఆయన రా ఆయన రాజకీయ మార్కే ఒక రాక్షస విధానంతో, ఒక ఫ్యాక్షనిస్ట్ విధానంతో ఉంటుందని చెప్పి నేను గ- ఘంటాపథంగా చెప్తా ఉన్నా.
గతంలో అయితే నారా చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద, అచ్చెన్నాయుడు గారి మీద, ధూళిపాల నరేంద్ర గారి మీద, ఇలా ప్రముఖుల నాయకుల మీద అందరి మీద కూడా కేసులు పెట్టారు, వాళ్ళు బయటకు వచ్చారు. అలాగే ఇప్పుడు కూడా కేసులు అనేవి ఉన్నాయి. అందులో సాక్ష్యాలు ఉంటే జైలుకి వెళ్తా, లేత లేదు. దీనిపైన రాద్ధాంతం చేయాల్సినంత అవసరం వైసీపీకి ఏముంది?
వైసీపీ చేసిందే కక్షపూరితమైన రాజకీయం కదండి. ఎవరికి సంబంధం లేని విషయాల్లో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజున స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేయడం కానివ్వండి, నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేయనీపోవటం కానివ్వండి, ధూళిపాల నరేంద్ర గారిని ఏదో హత్య కేసులో ఇరికించడం కానివ్వండి, ఇవంతా మీరు రాజకీయాల్లో ఒక కొత్త పుందా తొక్కిస్తూ మీరు పరిచయం చేసినటువంటి రాజకీయం ఇది. అతను మార్కు రాజకీయాలను అతను చేస్తూ కూడా ఇవాళ కూటమి ప్రభుత్వం ఏదైతే సోషల్ మీడియాలో కానివ్వండి, అంతకుముందు గవర్నమెంట్లో ఉన్నటువంటి వైసీపీ గవర్నమెంట్లో ఉన్నటువంటి నాయకులు చేసినటువంటి స్కాముల మీద కానివ్వండి, సిట్ అధికారులు నివేదిక నివే నివేదిక అందిస్తూ చట్ట ప్రకారంగా వాళ్ళు ఏదైతే తప్పు చేశారో వాళ్ళకి పోలీస్ డిపార్ట్మెంట్కి ఎంతవరకు అయితే పరిధులు ఉంటాయో వాళ్ళు అరెస్ట్ చేసి దానికి కోర్టు నుంచి కూడా సరైనటువంటి కోర్టు నుంచి వీళ్ళని ఎంక్వైరీ చేయడానికి ఒక సరైన పత్రాలతో వాళ్ళని వెళ్ళి అరెస్ట్ చేసి వాళ్ళు ఎంక్వైరీ చేస్తూ ఉంటే ఇదంతా కూటమి కూటమి ప్రభుత్వం కక్షపూరితంగా చేస్తూ ఉందని చెప్పి అంత గట్టిగా ఎలా చెప్పగలుగుతున్నాడో నేను అడుగు నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఎందుకంటే గతంలో ఆయన చేశాడు కాబట్టి అవన్నీ కూడా ఇది కూటమి ప్రభుత్వం చేస్తుందనే భావనలో ఉన్నట్టున్నాడు. మీరు చేసినటువంటి ఐదు సంవత్సరాల పరిపాలనలో వేల కోట్లు దన్నుకో దండుకోవటం కానివ్వండి, పేద బడుగు బలహీన వర్గాల్ని అధపాతాళానికి తొక్కేసే విషయ విధంగా కానివ్వండి, ఏదైతే మీరు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలని ఎంతమందిని అయితే ఘోరాతి ఘోరంగా అవమానించి చంపేశారనేది మనం గతంలో కూడా మన బాపట్లకు సంబంధించి ఒక బీసీ కుర్రాడిని కానివ్వండి, ఒక డాక్టర్ మాస్క్ అడిగినందుకు ఒక డాక్టర్ గారిని కానివ్వండి, ఒక ఎంఏ ఎమ్మెల్సీ అనంతబాబు వాళ్ళ డ్రైవర్ని డోర్ డెలివరీ చేయటం కానీ, గతంలో ఎప్పుడూ లేని విధంగా ఒక మనిషిని చంపి తీసుకెళ్ళి చక్కగా ఇంటికాడ డోర్ డెలివరీ ఇచ్చే పరిస్థితి మీ ఐదు సంవత్సరాల్లో ప్రజా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానివ్వండి, దేశ ప్రజలు కానివ్వండి చూసి ఆశ్చర్యపోయారు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.